నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ పొలిటికల్ హీట్ కొనసాగుతుంది. నిన్న మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటి ధ్వంసం అయిన తర్వాత కోవూరు నియోజకవర్గంలో ప్రస్తుతం పొలిటికల్ రచయిత కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, అసభ్యకరమైనటువంటి పదజాలాలతో మాట్లాడినటువంటి దాని మీద మహిళలంతా కూడా ఈరోజు స్వచ్ఛందంగా 2000 నుంచి 4000 మంది కూడా కోవూరు పట్టణంలో ఏదైతే ర్యాలీ నిర్వహించారు. ఈరోజు మాట్లాడినటువంటి మాటలు ఈరోజు మహిళలంతా కూడా ఈరోజు తలదించుకునే విధంగా మాట్లాడినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే కూడా అరెస్ట్ చేయాలంటూ కూడా పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే నల్లపరెడ్డి మాటల్ని మనతో పాటు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఉన్నారు. ఒకసారి ఆమెతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈరోజు చాలా అసభ్యకరమైనటువంటి పదజాలాలతో నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడారు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు తలదించుకునే విధంగా సభ్య సమాజంలో ఈరోజు మహిళా లోకమంతా కూడా ఒక వేలెత్తి చూపించినటువంటి వ్యక్తి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అని చెప్పి సోషల్ వేదిక కూడా మండిపడుతూ ఉన్నారు. ఈరోజు మీ మీద మాట్లాడినటువంటి వ్యాఖ్యలు మీరు ఏ విధంగా ఖండిస్తున్నారు మేడం?
ఇటువంటి రాజకీయ నాయకుడిని నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. అసలు ఒక మనిషి ఇలా మాట్లాడగలడా అని ఎవరైనా కూడా అనుకోవాల్సిందే. మహిళలంటే తన ఇంట్లో తల్లి, చెల్లి, భార్య అందరూ ఉన్నారు. కనీసం అతను మాట్లాడిన మాటలు వాళ్ళు వింటే కూడా ముందు అతన్ని మొహం మీద కొడతారు. అట్లాంటి మాటలు మాట్లాడాడు. ఇటువంటి సంస్కారం లేని రాజకీయ నాయకులు మళ్ళీ రాజకీయాలు అనే వాటిల్లో అడుగు పెట్టకుండా చేయాలని నేను అనుకుంటున్నాను.
అంటే పదే పదే ఎన్నికల ముందు మాట్లాడితే అది రాజకీయంగా కూడా మనం చూడొచ్చు. ఎన్నికలు అయిన తర్వాత కూడా ఈరోజు ప్రశాంత్ రెడ్డి నాపై టార్గెట్ చేసింది, నేను ఆమె మీద టార్గెట్ చేశాను, నేను వెనక్కు తీసుకుని ఓట్స్ అని చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డి చెప్తా ఉన్నారు. మీరేమంటారు?
అవును, నేను టార్గెట్ చేశాను. ఎక్కడ చేశాను? నువ్వు ఎన్నో సంవత్సరాలు అక్కడ పనిచేసి నువ్వు అవినీతి చేసి మొత్తం కోవూరు కాన్స్టిట్యున్సీలో నువ్వు డబ్బులు తీసుకున్నావు కాబట్టి, వర్కులు కంప్లీట్ చేయలేదు కాబట్టి, తిరిగి నేను ఆ వర్క్ని తీసుకొని వచ్చాను కాబట్టి నేను అది చెప్పాను. నువ్వు నన్ను రాజకీయ అజ్ఞాని అన్నావు, నీకు తెలీదు, నేను తీసుకొచ్చాను అన్నావు. నేను దానికి నువ్వు పర్సంటేజీలు తీసుకున్నావు కాబట్టి పర్సంటేజీలు ప్రసన్న అని చెప్పాను. ఆ తర్వాత గ్రావెల్ తవ్వి ఇద్దరు పిల్లలు దాంట్లో పడి చనిపోయారు అని చెప్పాను. నువ్వు కరెక్ట్ అయితే నీతి నిజాయితీ ఉంటే దానికి సమాధానం చెప్పాలి. నేను పొలిటికలైజేషన్గా కామెంట్ చేశాను, దానికే నువ్వు తిరిగి సమాధానం చెప్పు. అనవసరంగా అసలు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఎంతోమంది కోవూరులో నాతో తిరిగిన అమ్మ అమ్మ అని తిరిగిన పిల్లలు ఈరోజు ఎవరి మాట వింటం లేదు. వాళ్ళు ఈ ప్లేస్లో నేనున్నాను కాబట్టి వాళ్ళని నేను కంట్రోల్ చేయగలిగాను.
మేమంతా మీ బిడ్డలమమ్మా అని చెప్పి వచ్చారు ఈరోజు. నా బిడ్డలైతే నా మాట వినండి, నాకు పిల్లలున్నారు, నా పిల్లలు ఎంత బాధపడుతున్నారు, ఏంటి అసలు ఇతను ఎవరు నన్ను అడగడానికి? నా పర్సనల్ ఇష్యూ గురించి ఎందుకు? అయినా పర్సనల్ ఇష్యూ ఇతను ఒకసారి ఇలాగే మాట్లాడితే దానికి నేను చెప్పాను, ఖండించాను, సమాధానం చెప్పాను. ఇదే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని తండ్రిలాగా భావించాను నేను. ఆయన చెల్లెలు కోడలు నేను. విధివశాత్తు నా భర్త మరణించిన దానివల్ల అవివాహితుడైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నేను పెళ్లి చేసుకున్నాను. నా బిడ్డల అనుమతితో, నా బంధువుల అనుమతితో, నా అత్తగారింటి వాళ్ళ అనుమతితో చేసుకున్నాను. అది ఇతనికి ఏం సంబంధం? ఎందుకు మాట్లాడుతున్నాడు నా జీవితం గురించి? నీ గురించి నేను ఏదైనా ఒక్కరోజు నా పర్సనల్గా మాట్లాడానా? నువ్వు చేసిన అవినీతి గురించి నేను మాట్లాడుతున్నా. నీకు ధైర్యం ఉంటే వచ్చి చెప్పు, లేదంటే మానే. అంతేగాని ఇలాంటి మాటలు మాట్లాడి ఆడవాళ్ళని భయపెట్టి మేము సేవ చేయడానికి రాజకీయంలోకి వచ్చిన వాళ్ళం. ఈరోజు కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి నేను సేవ చేస్తున్నా ఫౌండేషన్ తరఫున. దానికి నువ్వు ఈరోజు రాజకీయాల్లోకి వస్తే ఇంకా మంచిగా చేస్తామనుకుంటున్నాం. ఈ 13 నెలల నుంచి అదే చేస్తున్నాం కూడా మేము. దానికి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలే చెప్తున్నారు. ఇవన్నీ ఓర్చలేక, నీ అవినీతికి నీ దగ్గర సమాధానం లేక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు. ఈ మాటలు తీసుకోబోయి నీ భార్యకి, నీ కోడలు కూడా ఉంది ఇంట్లో, కోడలికి, తల్లికి, చెల్లికి చూపించు. వాళ్ళు ఒక్క నిమిషం ఇక్కడుండి ఇప్పుడే వస్తామని చెప్పు తీసుకొని వచ్చి నిన్ను కానీ కొట్టకపోతే దాని తర్వాత నువ్వు మాట్లాడు. నువ్వు మాట్లాడిన మాటలకి కట్టుబడి కూడా ఉండు.
అంటే రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా తొలిసారి అంటే శాసనసభ్యురాలైనటువంటి ఓ మహిళ పట్ల ఇంత అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలతో మాట్లాడారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ మారుపేరు. అలాంటి క్రమశిక్షణ మారుపేరు అయినటువంటి తెలుగుదేశం పార్టీలో శాసనసభ్యురాలుగా మీరు దిగ్విజయంగా కూడా విజయం సాధించారు. దీన్ని టార్గెట్ ఎందుకు చేశారనుకుంటున్నారు మేడం మీరు?
అతను ఓర్వలేని తనం వల్ల చేశాడు. చంద్రబాబు నాయుడు గారు లాంటి డిసిప్లిన్ ఉన్న నాయకులతో మేము పనిచేయడం, ఏ ఒక్కరు మేము తప్పు చేసినా తన పార్టీలో ఉన్న అవతల పార్టీలో ఉన్న ఆయన క్షమించరు. తప్పు చేసిన గంటకే మాకు ఫోన్లు వస్తాయి, సరిదిద్దుకోండి అని చెప్తారు. ఆయన పదే పదే చెప్తున్నారు, ఆడబిడ్డల జోలికి పోబాకండి, మీకు తోలు తీస్తాము అని చెప్పి. ఈరోజు ప్రసన్న నా జోలికి వచ్చాడు, అసభ్యకరంగా మాట్లాడాడు.
నేను అతని అరెస్ట్ డిమాండ్ చేస్తూ ఎస్పీ గారికి ఇప్పుడే కంప్లైంట్ చేశాను. అరెస్ట్ అక్షరాల చేయాల్సిందే.
అంటే ఇక్కడ ప్రధానంగా ఇప్పటికే కోవూరులో మనం చూస్తే దాదాపు 2000 నుంచి 4000 మంది స్వచ్ఛందంగా మహిళలు బయటకు వచ్చారు. ఇందాక మీరు అన్నట్లుగా చాలామంది ఒక అక్కగా, చెల్లిగా, తల్లిగా భావించేటువంటి ఈ మహిళా లోకానికి మీరేం చెప్పబోతున్నారు? అంటే ఇలాంటి వ్యాఖ్యలు దురదృష్టకరం మీతో మాట్లాడాలంటే మరి మీరేం చెప్పబోతున్నారు?
ఏ మహిళకు కూడా ఇలాంటి అవమానం తిరిగి మళ్ళీ రాష్ట్రంలోనే జరగనటువంటి శిక్ష ముఖ్యమంత్రి గారు ఈ ప్రసన్నకేయాలని నేను ఆయన్ని కోరుకుంటున్నాను.
మేడం, అయితే నిన్న జరిగినటువంటి దాడి వేమిరెడ్డి దంపతులే చేయించారని చెప్పి పదే పదే కూడా YCP నాయకులతో పాటు ఆయన నల్లపరెడ్డి కూడా చెప్తా ఉన్నారు. మీరేమంటారు?
ఇది వేమిరెడ్డి గారు నేను చేపించాలనుకుంటే అతను ఎలక్షన్ ముందే మమ్మల్ని మాట్లాడాడు. 13 నెలలైంది మేము అధికారంలోకి వచ్చి, 164 నియోజకవర్గాల్లో గెలుచున్నాం. సార్ ఎంపీ, పోలీసు వ్యవస్థ అంతా మాకు అండగా ఉంది. ఇప్పటికి ఇతను 10 సార్లు మాట్లాడాడు. చేయించాలంటే ఎప్పుడో చేయించుండేవాళ్ళం. 13 నెలలు ఆగాల్సిన పని నాకు లేదు, ఎప్పుడో చేయించుండేవాళ్ళం. ఈరోజు విపిఆర్ గారికి జిల్లానే ఆయన్ని ఒక కుటుంబ సభ్యుడిలాగా చూస్తుంది, ఆయన్ని నన్ను. ఆయన చేసిన పనులకి జిల్లాలో మారుమూల గ్రామానికి మీరు వెళ్ళినా అదే. కోవూరు నియోజకవర్గంలో ఈరోజు నేను వచ్చి 13 నెలలైనా ఎక్కడికైనా వెళ్ళండి, ప్రతి ఒక్కరూ అమ్మ అంటూ వస్తారు. ఏ రోజు కూడా మా అమ్మ దగ్గరికి పోతే మా పని అయిపోద్ది అనే నమ్మకంతో వస్తారు ఇక్కడికి నా దగ్గరికి ప్రజలు. నేను వెళ్ళినా అదే చేస్తాను. అలాంటి వాళ్ళు ఎవరో వాళ్ళ తల్లిని అన్నందుకు కడుపు మండి కార్యకర్తల్ని మేము ఆపగలిగామే కానీ అభిమానుల్ని ఆపలేకపోయాం. వాళ్ళు ఏదో ఏ అభిమానులు పోయారో ఎవరో ఏదో కొంచెం చేస్తే ఇతను సింపతి కోసం మొత్తం పగలగొట్టుకొని షెడ్లేసుకొని జగన్మోహన్ రెడ్డి మొన్న వస్తే ఉత్తి గోవర్ధన్ రెడ్డి ఇంటికే వెళ్తాడేమో, నా ఇంటికి కూడా వస్తే బాగుంటుందని మొత్తం పగలగొట్టుకున్నాడు. ఈ సింపతి కోసమే అది ఇతనంతా చేస్తాడు అంతే.
అంటే 2024 తర్వాత ప్రశాంత్ రెడ్డి కోవూరు నియోజకవర్గంలో పెద్దగా రాణించకపోవచ్చు అనే ఒక ఉద్దేశం నల్లపరెడ్డికి ఉండేది. ఇప్పుడు అభివృద్ధిలో దూసుకెళ్తుంది ప్రశాంత్ రెడ్డి. సో అందుకనే టార్గెట్ చేశారనేది మాత్రం ప్రస్తుతం మీ తెలుగు తమ్ముళ్ళు ఉండొచ్చు, మహిళలంతా కూడా చెప్తా ఉన్నారు. దీనికి అదే నిదర్శనం అంటున్నారు.
అది అక్షరాల నిజం, అక్షరాల నిజం.
మీరేమంటారు? మీ అభివృద్ధి
నా అభివృద్ధి చూసి ఓర్వలేక ప్రజలు నాకు బ్రహ్మరథం పడుతుంటే దాన్ని చూసుకోలేక చూడలేక అతని దగ్గర ఒక్క ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ అంతా మొత్తం ఖాళీ అయిపోయి నా దగ్గరకు వస్తే నిన్న మొత్తం నాయకుల్ని తోలించుకొని వాళ్ళ చేత ఇతను పిచ్చి మాటలు మాట్లాడతా విజిల్ లేపించుకుంటా పైచాచిక ఆనందం పొందాడు అతను. డబ్బులు ఇచ్చుకొని వాళ్ళని తెప్పించుకొని అసలు అన్నిటికన్నా ముఖ్యంగా అక్కడే నిన్న ఆ మీటింగ్లో ఉన్నోళ్లే అతన్ని కొట్టబోయారు.
ఒక మహిళని గురించి ఏంది ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళే, మహిళలు అక్కడ ఉన్న వాళ్ళే చెప్పారు.
మీ డిమాండ్ ఏంటి?
అరెస్ట్ చేయాలి, ప్రసన్నను అరెస్ట్ చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేయాలి.
సో మొత్తానికైతే ప్రసన్నకుమార్ రెడ్డి నిన్న మాట్లాడినటువంటి అసభ్యకరమైనటువంటి పదజాలాలను వెంటనే కూడా వెనక్కి తీసుకోవాలి. కాసేపటి క్రితమే నెల్లూరు జిల్లా అడిషనల్ ఎస్పీ సౌజన్య గారికి కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఇటు లిఖితపూర్వకంగా కూడా కేసు నమోదు చేశారు.
నెల్లూరు జిల్లా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పైన ఎవరైతే మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని అయితే రేపుతున్నాయి.
ఆయన వెంటనే కూడా అరెస్ట్ చేయాలంటూ కూడా ఇటు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి డిమాండ్ చేస్తూ ఉంది. ఇది ప్రస్తుతం వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిపై చేసినటువంటి వ్యాఖ్యలపై తాజా అప్డేట్.
ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీకి కూడా కాసేపటి క్రితం.
కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, VPR house నుంచి.